ఈరోజు పండుగ కదా, అందుకే మా అమ్మ గులాబీ పూలు చేస్తుంది.
మా అమ్మ గులాబీ పువ్వులు
పిండి వంటలు ఒక భాగంగా మళ్ళీ ఎవరికి తొలకుండా, మళ్ళీ ఏ పొల్యూషన్ లేకుండా ఏ పొల్యూషన్ లేకుండా చూడండి చేయాల్సి వస్తుంది. ఎంతకైనా పల్లెటూరులోన ఇలాగే కదా చేయాల్సి వస్తుంది. అందుకే మా అమ్మ పల్లెటూరు నుంచి వచ్చింది. అగ్నిపర్వతాలు పేలినట్టు పైకి చూడండి ఎలాగ వస్తున్నాయో చూడండి. చెమట కారిచి చేస్తుంది. అది మా అమ్మ టాలెంట్.
గులాబీ పూల వంట అయిపోయిన తర్వాత మా అమ్మ నానమ్మ రెండో వంటకం జంతికలు తయారు చేస్తున్నారు.
ఫ్రెండ్స్ చూడండి, అక్కడ మా మమ్మీ చాలా రౌండ్గా నీట్గా ఆ జంతికలు పెనంలో వేసింది. మా నాన్నమ్మ కూడా చాలా ఆ, చాలా చక్కగా పెనంలో వేసింది. ఇప్పుడు.
Thanks నానమ్మ అమ్మ, కలర్ఫుల్గా ఉన్నాయి జంతికలు, జంతికలు చేసినందుకు thanks.
ఎలాగోనేవే.
చూడండి ఫ్రెండ్స్, ఈ అరిసెలు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ తయారవుతున్నాయి. వీళ్ళందరూ మా బంధువులు అనమాట. చూడండి ఇక్కడ తయారు చేసుకుంటున్నారనమాట. ఇక్కడ అరిసెలు చూడండి ఎన్ని ఎక్కువ ఉన్నాయో. ఇదిగో మా చిన్నమ్మమ్మ వేస్తుంది అందులోన. అంటే వీళ్ళ వీళ్ళంతా ఐదారు ఫ్యామిలీస్ మొత్తం ఒకే దగ్గర చేసుకుంటారు అనమాట పండుగ రోజున. చూడండి ఫ్రెండ్స్, వీళ్ళందరూ మా ఫ్యామిలీస్ బంధువులు.
పండగ పూట అందరూ కలిసి ఒకే దగ్గర pindi vantalu చేస్తుంటే నాకు చాలా హ్యాపీ అనిపించింది. మీరు కూడా ఇలాగే పండుగను జరుపుకుంటాను కుంటారు అనుకుంటున్నాను. Thank you friends, thank you. Follow my channel.